దళితులతో కాలు మొక్కించుకున్న Chennur M L A V six Vivek, మా ఇల్లు కూలగొట్టద్దంటూ వివేక్ కాళ్ళ మీద పడ్డ యాభై కుటుంబాలు. దళితులపై అసహనం వ్యక్తం చేసిన వివేక్ బఫర్ జోన్లో ఉంటే నేనేం చేస్తా, సరే సరే అంటూ వెళ్ళిపోయిన ఎమ్మెల్యే. భీమవరం మండలం సుంకరపల్లిలో ఘటన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అసలు ఈయననే బఫర్ జోన్ ఫామ్ హౌస్గా ఇచ్చిండు, మళ్ళీ ఈయన దగ్గర ఓ అవ్వలారా. తెలంగాణ భవన్ అనేది ఒకటి ఉంటుంది, అది లేకపోతే మరో వారం రోజులలో రేపటి కోసం వైఆర్టీవీ, ఇగో మీకు చెప్పడం మర్చిపోయినా, నేను ఒక సంచలన ప్రకటన చేస్తున్నా. రేపటి కోసం వైఆర్టీవీ అనే ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతున్నా, లేదా వైఆర్టీవీ రచ్చబండ అనే ఒక ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ చేయబోతున్నా. మీకోసం మీతో ఎప్పటికీ ఉంటా. మీకు ఒక నెంబర్ కూడా ఇచ్చిన double nine zero eight five seven two triple six అనే నెంబర్కు, దానికి వాట్సాప్ మీ డీటెయిల్ చేయండి, ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తాం, లేదా స్టూడియోకైనా తీసుకొస్తాం. ఈ సమస్యలను మొత్తం చెప్పే ప్రయత్నం చేస్తా, ఎండగట్టే ప్రయత్నం చేస్తా ఈ ప్రభుత్వాన్ని. నేను చెప్తున్నా కదా, ఈయనదే బఫర్ జోన్లో ఉన్నదండి, వి సిక్స్ వివేకదే బఫర్ జోన్లో ఉన్నది. దాని సంగతి ఏంది? నేనే అక్కడికి పోతే మొన్న మా జర్నలిస్టులు చాలామంది వచ్చారు కదా అని చెప్పేసి అడిగిన, అడిగితే రాలే రాలే నై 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 మీరు ఇక్కడ నుండి వెళ్ళండి అది దాన్ని గెంటేసిల్లు అన్న. ఆ నుంచి దొంగలు దొంగలు పంచుకుంటున్నారు. ఈయన మంత్రి పదవి కోసం ఇప్పుడు ఏం చేయడు చెన్నూరు ఎమ్మెల్యే సూడురి, నేను చెప్తున్నా కదా. కూలగొట్టుడు ఏంది బంధు చేయర్రి, రేవంత్ను రేవంత్కు కట్టడి ఏంది కట్టడవ్వడం చాతగాక కూలగొడతాం, కట్టడం చాతగాక కూలగొడుతున్నారు. యాభై ఏళ్ల నుండి ఇళ్లను ఎట్లా కూలగొడతారు? ఇక్కడే ఉన్నాం, మీకు అండగా నేనుంటా, సుప్రీంకోర్టుకైనా వెళ్తాం. సూర్యాపేటలో కూల్చివేతలపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. నిజంగా చెప్తున్నా కదా, కాంగ్రెస్ వాళ్ళకు ఇక బతుకు ఆగమరా భయం ఇది. నేను చెప్తున్నా కదా, ఎవడైనా కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకొని ఇప్పుడు కనబడితే హైదరాబాద్ మోసి బదులు మీ బట్టలు ఇప్పి కొడతారు. ఇదైతే నిజం. నేను చెప్తున్నా కదా, మీరు మీరు మామూలుగా చేస్తున్నారు అనుకుంటారా? మానవత్వంతో ఆలోచించుర్రి. నిజంగా చెప్తున్నా, నిజమైన కాంగ్రెస్ కార్యకర్త నిన్న నాకే ఫోన్ చేసి, అన్న ఏందన్నా మా వాడికి ఇట్లా చేస్తుండే, ఏమైందన్నా జర చెప్పరాదే అంటారు. నాకేం తెలుసు అయ్యి, మీ వాడికి ఏమైందనేది అర్థం కాకనే కదా నేను చెప్పేది. గట్లున్నది పరిస్థితి. పారాసిటమాల్ గోలీ లేదు రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రుల పరిస్థితి. మందులు అడిగితే స్టాక్ లేదంటున్నారు, బయట షాప్లో కొనుక్కోమంటున్నారు. గాంధీలో హరీష్ రావుతో రోగుల ఆవేదన. ఇది ప్రభుత్వ వైఫల్యమన్న మాజీ మంత్రి. ప్రభుత్వం ఇప్పటికైనా నిద్రలేవాలి, ప్రైవేట్కు వెళ్ళలేకనే ప్రభుత్వ ఆసుపత్రికి పేదల జేబులకు చిల్లు పెడుతున్న ఆరంటూ ఫైర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇగో ప్రభుత్వ దాకాన మన సారు మొన్న వేండు వరంగల్లా, అది అండర్ రోడ్లో ఉంటుంది, పోయి ఇట్లా రిబ్బన్ కట్ చేసి వచ్చింది. నిన్న కూడా ఒకటి దవాఖాన కట్ చేసిండు. ఇగో ముఖ్యమంత్రి ఓ ఎనుముల రేవంత్ రెడ్డి, ఇగో చూడు చూడు చూడు, వినబడుతుందా ప్రభుత్వ దవాఖాన మందులు లేవట, అర్థమవుతుందా, వినబడుతుందా? ఇది నీ పాలన. ప్రైవేట్ దవాఖాన ఏమైనా మూటలు ఇస్తున్నాయా, బ్యాగులు ఇస్తున్నాయా, లేకపోతే అలా బినామీ వాటనా, ఏంది నీ సంగతి? మరి ఈడ పరిస్థితి ఏంది? దీని సంగతి అయితే ఊసెత్తాడు, దీని సంగతి గురించే మాట్లాడరు. ఇక చూడు విద్యార్థులతో స్వీపర్ పనులు. ఇక చూడు నా చెల్లె, నా బిడ్డ, ఇక చూడు నా తెలంగాణ ఆడబిడ్డ ఏం చెత్తాలు ఊడిపిత్తాలు. విద్యాశాఖ మంత్రి ఎక్కడ? మా విద్యాశాఖ మంత్రి ఏడున్నాడు కనబడ్డా? ఓలా విద్యాశాఖ మంత్రి ఎవరు? ఎనుముల రేవంత్ రెడ్డి.
జనగామ జిల్లా చిలుపూరు మండలం వడ్డగూడెంలో ప్రాథమిక పాఠశాల విద్యార్థులు స్వీపర్గా మారిపోయారు. పుస్తకం పట్టుకొని చదువుకోవాల్సిన చిన్నారులు పాఠశాలకు స్వీపర్ లేకపోవడంతో చీపులు పట్టుకొని ఊడుస్తున్నారు. మరోవైపు ఉపాధ్యాయులు కూడా సమయానికి రాకపోవడంతో వారిని పట్టించుకునే వారే కరువైపోయారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇది బడులల్లా చదువులు చెప్పారు విద్యార్థులకు, కనీసం అక్కడ ఏంది సౌకర్యాలుండే ఎక్విప్మెంట్ ఉండదు. మీరు చేసే ఈ పనులు మామూలుగా ఉన్నాయి అనుకుంటున్నారా? ఇది మీ కథ. ఇక చూడు, తిరగబడ్డ తెలంగాణ తరిమి కొడదాం రారండి రారండి, తిరగబడ్డ తెలంగాణ తరిమి కొడదాం రారండి రారండి, జై తెలంగాణ జై జై తెలంగాణ అని మోత మోగించాలి. జై బోలో తెలంగాణ అని మళ్ళా పాటలు అందుకోవాలి మనం. ఎవడి పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, కొట్టర కొట్టర దిబ్బర దిబ్బర అని మనం పాటలు పాడుకున్నాం కదా మొన్న. వెయ్యర వెయ్యి చల్ అన్నట్టుగానే మళ్ళీ మనం స్టార్ట్ చేయాలి. నేను చెప్తున్నా కదా, లచ్చులో లచ్చన్నా అన్నట్టు అయిపోయింది ఈ పాలన. నేను చెప్తున్నా కదా, తిరగబడ్డారు తెలంగాణ ప్రాంత బిడ్డలు. హామీలు, మోసం, దౌర్జన్యంపై జనం తిరుగుబాటు. ఎక్కడ చూసినా ధర్నాలు, నిరసనలు, ప్రభుత్వ తీరుపై పల్లె పల్లెన ధర్మ ఏంది ధర్మాగ్రహం, ఆందోళనతో అట్టుడుకుతున్న పట్టణాలు, హైడ్రా వేధింపులతో ప్రభుత్వంపై బాధితుల మండిపాటు, రుణమాఫీ కోసం రైతన్నల ఆగ్రహం, గురుకులాలపై ఆడబిడ్డల పోరుబాట, గాంధీ భవన్ గాంధీ భవన్ ఎదుట జీవో ఫార్టీ సిక్స్ బాధితుల ఆందోళన, జీతాల కోసం ఆరోగ్యశ్రీ మిత్రుల ఫైట్, పింఛన్ల కోసం రోడ్డెక్కిన వృద్ధులు, కామారెడ్డి డిక్లరేషన్ కోసం బీసీ నేతల ఉద్యమం, కష్టాలు, కన్నీళ్లు, ఆందోళన, ఆక్రందనలైనా పట్టింపు లేన లేనంతగా అధికార పీఠంపై కూర్చున్నామనే అహంకారమే రేవంత్ సర్కార్కు అవేవి అసలు కనబడడం లేదు. హైడ్రా బాధితులు రుణమాఫీ కోసం రైతుల పింఛన్లు, ఏంది వృద్ధుల కోసం, గురుకుల విద్యార్థులు, ఉద్యోగులు, నిరుద్యోగుల కోసం ఇలా అందరూ ఆందోళన పాట పట్టాల్సిన ఆ ఏంది ఆ బాట పట్టారు. ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేని సర్కారుపై ఆ రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలిపే వరకు, ప్రభుత్వంపై తిరగబడే వరకు ఈ మొద్దుబారిన మొద్దుబారిన పాలకులు రాష్ట్రంలోని ప్రస్తుత పరిస్థితులకు అర్థమయ్యేలా లేవు. వారి కష్టాలు కనబడ కనబంచ కనిపించడం లేదు. ఇంకా చూడు, మూసి వైపుగా హైడ్రా అడుగులు, ఏంది బడుగుల ఇండ్లపై పిడుగులు, చైతన్యపురిలో మార్కింగ్కు వ్యతిరేకంగా నిరసన, రుణమాఫీ కోసం రైతుల జంకు సైరన్. ఇక చూడు, తిరగబడ్డది, కలబడ్డది. రేపొద్దుగాల ఈ తెలంగాణ మామూలుగా ఉండదు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. రేపు భవిష్యత్తులో ఈ తిరగబడ్డ తెలంగాణకు సంబంధించి ఎవడు న్యాయం చేస్తాడో ఎవడు న్యాయం చేయడో నాకు తెలియదు, కానీ రేపైతే ఆగమైపోతుంది. నేను చెప్తున్నా కదా, బాజాప్తుగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తున్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఒకటే అంశాన్ని చెప్తా ఉన్నా. YRtv Ranjith, ఇగో ఇక్కడ కనబడుతున్నది కదా, ఇది ప్రే పేద ప్రజల ఆకాంక్ష కోసం, పేద ప్రజల కోసం ఏర్పడిన వైఆర్టీవీ నిరంతరం ప్రజల ఉద్యమానికి, ప్రజలకు నాంది పలుకుతూ మీ అందరికీ సహకారం అందిస్తుంది. YRtv Telugu news channel మీకు ఎప్పటికప్పుడు ఉంటుంది. దయచేసి తెలంగాణ ప్రాంత బిడ్డలారా గుర్తుపెట్టుకోరి. రేపటి కోసం, రేపటి తెలంగాణ కోసం, రేపటి భవిష్యత్తు కోసం, రేపటి బంగారు భవిష్యత్తు కోసం YRTV ఉంటుంది, మీకోసం నేను అండగా ఉంటా. Double nine zero eight five seven two triple six అనే నెంబర్ నాదే. ఖచ్చితంగా కూడా వాట్సాప్ చేరి అడ్డమైన కాల్ చేసి మీరు ఆగంగా కుర్రి, నన్ను ఆగం చేయకుర్రి. దయచేసి చెప్తున్నా, తెలంగాణ ప్రాంతం అరిగోసపడుతున్నది, ఆగమైతున్నది, అడివడివైతున్నది, కుక్కలు చంపిన ఇస్తారే. ఈ లత్తకోరు పాలన దూ కాంగ్రెస్ పార్టీని బొందబెట్టే పాలనగా కావాలి అనేది గుర్తుపెట్టుకోరు. మార్పు కాదురా నాయనా, మార్పు అంటే మన జీవితాలు మనమే లేకుండా చేసే ఈ కాంగ్రెస్ పాలన అవసరమా కాదా అనేది మీరే తెలుసుకోరు తెలంగాణ ప్రాంత బిడ్డలారా. YRTV నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది YRTV. రాష్ట్ర రాజకీయాలలో